స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గర్వము వలన పతనము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దయచేసి పూర్తిగా ముగింపు వరకు ఈ దేవుని వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కుమారుని అందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీదికి నిలుచును. స్నేహితులారా, నేటి దినాలలో విధేయత, లోబడి ఉండడము, తగ్గించుకోవడము అనే దానిని చేతగాని తనంగా భావిస్తూ ఉన్నారు. మన ముందు ఎవరైనా విధేయతతో ఉన్నా, తగ్గింపుతో ఉన్నా మనమందరం కూడా వాడు చేతగాని వాడులే అనే అనే హేళన చేయుచు ఉన్నాము. మనలో చాలామంది గర్వము కలిగిన వారిగా ప్రవర్తించుచు ఏ విషయంలోనైనా ఓపిక సహనమునకు తావు ఇవ్వకుండా అనేక విషయముల యందు గర్వాన్ని, కోపమును, క్రోధమును ప్రదర్శించుచు ఉన్నారు. తామేదో గొప్పవారమని, ఉన్నతమైనటువంటి వారమని, అంద అందరికంటే గొప్పగా ఊహించుకొనుచు అందరి ఎదుట గర్వాన్ని ప్రదర్శించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే స్నేహితులారా, సాత్వికము అనేది ఒక వ్యక్తిని బలవంతునిగా, శక్తిమంతునిగా, దేవుని దీవెనలకు పాత్రునిగా తయారు చేస్తుంది. మనం తగ్గించుకోవడం అనేది, మనలను దేవుని దృష్టిలో బలమైనటువంటి వ్యక్తులుగా తయారు చేస్తూ ఉంది అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. అయితే అవిధేయత లేక గర్వమును ప్రదర్శించడం అనేది దేవుని దృష్టిలో ఒక వ్యక్తిని బలహీనునిగా మార్చి పతనానికి, నాశనంలోనికి మానవుని జీవితము నడిపింపబడతా ఉంది. నాశనానికి ముందు గర్వముంటూ ఉంది అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ గర్వం అనేది జీవమును, నెమ్మదిని, నిత్య జీవాన్ని అతని జీవితం నుండి దూరపరిచి దేవుని యొక్క ఉగ్రత అతని మీదికి తీసుకొని రావడానికి కారణమవుతా ఉంది. లేఖనము ఈ యోహాను సువార్త మూడవ అధ్యాయం అంతటిలో దేవుడు యేసు ప్రభుల వారిని అనుగ్రహించుట వలన మానవాళి పట్ల అతనికున్న ప్రేమను తెలియజేస్తూ ఉంది. అయితే ఈ అధ్యాయంలో చివరి మాట, దేవుని ప్రేమను గుర్తించి క్రీస్తునందు విశ్వాసం ఉంచాలని. దేవుని ప్రేమ మనకు తెలియజేయబడినది కనుక పట్టించుకోనట్టు ఉండకూడదండి, న్యూట్రల్గా ఉండకూడదండి. ఖచ్చితంగా క్రీస్తు వైపు ఉండి ఆయనకు విధేయత చూపగలిగినటువంటి వారంగా ఉండాలి. మన జీవితంలో క్రీస్తుకు విధేయత చూపడం అని అంటే ఆయన చిత్తానికి లోబడి ఉండాలి, ఆయన వాక్యానికి లోబడి ఉండాలి, మనకు వలె మన సహోదరులను ప్రేమించాలి. అప్పుడే క్రీస్తుకు మనము విధేయత చూపినటువంటి బిడ్డలముగా ఉంటామని. స్నేహితులారా, దీనిని నెరవేర్చకుండా క్రీస్తు ఎడలను, ఆయన చిత్తం ఎడలను, మన తోటివాడి ఎడలను గర్వముగా ప్రదర్శించినట్లయితే దేవుని యొక్క ఉగ్రతను, దేవుని యొక్క కోపాన్ని మన మీదికి అవి కలిగేటటువంటివిగా ఉన్నవని గుర్తు చేస్తూ, విధేయత కలిగి ఉండడము దీవెనలకు మార్గమని, విధేయత మన జీవితంలోకి నిత్య జీవాన్ని మోసుకొని వస్తూ ఉన్నదని, విధేయత నిన్ను ఒక బలమైన వ్యక్తిత్వం కలిగిన, మంచితనం వ్యక్తి కలిగిన వ్యక్తిగా మార్చివేస్తుందని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా.
మేము మానవులంగా అనేక విషయములందు మీరు చూపించిన విధేయతతో కూడిన మార్గాన్ని వదిలి మేమే గొప్పవారమని, మాకు ఎదురే లేదని ఈ శరీరాన్ని చుట్టూ ఉన్న పరిస్థితులను నమ్ముకొని మీ చిత్తాన్ని నెరవేర్చక అవిధేయులముగా జీవిస్తూ ఉన్నాం. విధేయత అనేది మా జీవితంలోనికి దీవెనను, విధేయత అనేది మా జీవితంలోనికి నిత్య జీవాన్ని, విధేయత అనేది మా జీవితంలోనికి మీ ఆశీర్వాదములను మోసుకొని వస్తూ ఉన్నది అని గుర్తెరిగి మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. సాత్వికము, విధేయత కలిగిన మంచి హృదయాన్ని మాకు అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను ప్రతి విషయంలోనూ కాపాడునుగాక. ఆమెన్.